హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ easy, tasty, simple and instant పచ్చడితో మీ ముందుకు వచ్చానమాట. టమోటో పచ్చడి అండి. ఇది పెసరపప్పు చేసుకున్నప్పుడు మనం కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి. అలాగే ఇడ్లీకి, దోశకి కూడా మంచి కాంబినేషన్ అనమాట అండి. నేను ముందుగా ఒక పెద్ద స్పూన్ తీసుకొని మెంతులు తీసుకున్నానండి. అదే స్పూన్తో ఆవాలు కూడా తీసుకున్నాను అనమాట. ఆయిల్ లేకుండానే వేపుకోవాలన్నమాట అండి. మంచి కలర్ వచ్చే వరకు, స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టేసాను, చల్లారనివ్వాలన్నమాట. టమోటాలు అనేది తీసుకున్నానండి, 2 కేజీలు తీసుకున్నాను. ఇలా కట్ చేసేసుకొని కళాయిలో వేసి స్టవ్ పై పెట్టాను అనమాట అండి. కళ్ళుప్పు అనేది వేసాను అనమాట అండి. చూసుకొని వేసుకోవాలి, తర్వాత కూడా లాస్ట్లో వేసుకుంటాము. మీరు తీసుకున్న టమోటాలు పుల్లగా ఉన్నట్లయితే చింతపండు అవసరం లేదండి. ఒకవేళ పులుపు లేదు, తీయగా ఉన్నాయి అనుకుంటే మాత్రమే చింతపండు వేసుకోండి. నేను బాగా ముగ్గిన టమాటాలు వేసాను కాబట్టి నేను చిన్న చింతపండు యాడ్ చేశాను. అలాగే 10 వరకు ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసి అందులోనే వేసి మగ్గించేసాను అనమాట అండి. ఇప్పుడు అది దగ్గరికి అయిపోవాలన్నమాట. ఈలోపు ఆవాలు, మెంతులు ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, టమాటా పేస్ట్ అనేది చూడండి బాగా దగ్గరికి అయిపోయిందనమాట. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. చల్లారిపోయిందండి, నేను మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఇలా పేస్ట్లా చేసుకోవాలండి. మెత్తగా చేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం బరకగా కూడా చేసుకోవచ్చు అనమాట అండి. ఇక్కడ ఏంటంటే కారం కొలత అనేది ఉండదండి, మనం చూసుకుంటూ కారం సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలన్నమాట. నేను ఇలాగ నాకు మొత్తం 4 కప్పులు పట్టిందండి 2 కేజీలకును. నాది కారం కూడా కొంచెం పాత కారం అనమాట, పచ్చి కారమే యాడ్ చేశానండి. అది కారము సాల్ట్ వేసేసుకొని ఇలా ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మీరు కారం చూసుకోవచ్చండి, పోపు అయిన తర్వాత కూడా చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. పోపు వేసుకునేటప్పుడు కూడా కారం అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సాల్ట్ కూడా చూసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. 3 కప్పులు కారం వేసానండి. 4వ కప్పు పోపు వేసుకున్నప్పుడు వేసుకున్నానండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపుకి కావాల్సినవి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పొట్టు తీసిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకండి. అలాగే అదే మూకుట్లో నేను ఆయిల్ వేసేసి వెల్లుల్లి రెబ్బలు వేసాను అనమాట ముందుగా. తర్వాత పోపు సామాన్లు అన్నీ వేసేసానండి. ఇది బాగా వేపుకున్నాక అప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ టమోటా పచ్చడిని ఇందులో వేసేసుకోవాలన్నమాట. కారం అనేది ఇప్పుడు నేను 1 కప్పు యాడ్ చేశాను అనమాట అండి. ఇప్పుడు మనం పోపు వేసుకున్నాక ఆ ఆయిల్లో కొద్దిగా పచ్చడి అంతా కూడా వేగనివ్వాలండి, అప్పుడే బాగుంటుందన్నమాట, నిల్వ కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాల పొడి ఉంది కదా, అది కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలండి. ఇందులోను ఆయిల్ అనేది తేలిపోతుంది కదండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ వచ్చేసింది కాబట్టి ఒక 5 నిమిషాలు కలిపేసుకొని దించేసుకోవాలి, అంతే అండి. ఇది పెసరపప్పు కాంబినేషన్గా బాగుంటుందండి. అలా పెసరపప్పు టమోటా చేసుకున్నప్పుడు లేదా ఉత్తి పెసరపప్పు చేసుకున్నప్పుడు మనకి ఆ పప్పు ఇది కలుపుకొని తింటే అన్నంలోకి మంచి కాంబినేషన్ అనమాట అండి. అలాగే ఇడ్లీకి, దోశకు కూడా చాలా బాగుంటుందన్నమాట ఈ పచ్చడి. ఎలాగా టమోటాల రేటు తగ్గాయి కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఎండలో పెట్టే పని ఏమీ లేకుండా ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.